Preview, preview.
Welcome to D N B news. ఆదోనిలో సీఎం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మహిళా ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఆసుపత్రి ప్రారంభంలో జగన్ ఫోటోతో ఉన్న ఫ్లెక్సీని చూసి తెలుగుదేశం నాయకులు అసహనం వ్యక్తం చేశారు. తెదేపా అధికారంలో వచ్చి ఏడాది గడుస్తున్న ఆసుపత్రిలో జగన్ ఫోటో ఉండడంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే జగన్ ఫోటో తొలగించాలని తెదేపా సీనియర్ నాయకులు ఉమాపతి నాయుడు తెలిపారు.
నమస్కారం. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవడానికి మేమందరం ఎన్టీఆర్ విగ్రహం ఎదురుగా కేక్ కట్ చేసుకొని ఇక్కడ హాస్పిటల్ మాతాశిశు హాస్పిటల్కి వచ్చి బ్రెడ్ పండ్లు పంపిణీ చేద్దామని చెప్పేసి వస్తే దాదాపు పదకొండు నెలలు నడుస్తూ ఉంది. మన హాస్పిటల్ సిబ్బంది ఏం చేస్తూ ఉన్నారో తెలీదు, మిగతా అధికారులు ఏం చేస్తున్నారో తెలీదు. పదకొండు నెలలైనా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉందంటే మరి ఆసుపత్రి సిబ్బందిని మరి మేము ఏం చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. చాలా చెప్తా ఉన్నారు అధికారులు కానీ ప్రస్తుతం ఉన్న నాయకులు కానీ, అంతా జరిగిపోతుంది అంతా జరిగిపోతుంది అంటే ఆదోనిలో ఇదే నిదర్శనం, ఇదే నిదర్శనం. దయచేసి జిల్లా కలెక్టర్ గారికి కానీ, జిల్లా వైద్య శాఖ అధికారికి కానీ, ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి కానీ, జిల్లా కలెక్టర్ గారు మరీ ప్రత్యేకంగా మా జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ఇలాంటివి ఏమైనా ఉంటే దయచేసి తొలగించి ఏర్పాటు చేయాలి.